కిడ్నీ డీటాక్స్కి ఉపయోగపడే, అట్లాగే ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచడానికి ఉపయోగపడే బాదం గమ్ పాయసం స్పెషల్గా ఎలా చేసుకోవాలో మనం చూడబోతున్నాం. ఈ బాదం గమ్ములో అంటే కఠోర అంటారు కదా తెలుగులో, ఇందులో స్పెషల్గా అరవై రెండు మిల్లీగ్రాములు యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఇలాంటి బెనిఫిట్స్ని అందించే కటోరా పాయసం అంటే బాదం గమ్ పాయసం తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ముందుగా చూడబోతున్నాం. బాదం గమ్ వన్ టేబుల్ స్పూన్, నానపెట్టిన బాదం పప్పులు ఇరవై, కొబ్బరి తురుము తీసుకుని కొబ్బరి పాలు తయారు చేసి ఈ పాలతో పాయసం చేయటానికి ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎండు ఖర్జూరం పొడి ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాం. Oats powder one table spoon తీసుకుంటున్నాం. ఒక యాపిల్, దానిమ్మకాయని ఒక చెక్క చేసేసి ఆ చెక్కకు వచ్చిన గింజల్ని ఇట్లా తీసుకోవటం జరిగింది. అరటిపండు చిన్నది ఒకటి. వీటన్నిటితో బాదం గమ్ పాయసం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. బాదం గమ్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా, దాన్ని మనం బౌల్లో వేసేసి నైట్ దాని నిండా నీళ్లు పోసేసి మనం నానపెట్టాలన్నమాట. ఉదయానికల్లా చక్కగా నాని నీటిని పీల్చుకుని ఇట్లా ఉబ్బి ఉంటుందన్నమాట. అందుకని సమ్మర్కి కూలెంట్లా దీన్ని బాగా అందరూ వాడుతుంటారు. ఈ బాదం కమ్ పాయసానికి మనం కొబ్బరి పాలు తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఈ పచ్చి కొబ్బరి తురుము వేసేసేయాలన్నమాట. కొబ్బరి తురుములో బాదం పప్పులు కూడా వేసేసి గ్రైండ్ అవ్వటానికి కొంత నీళ్లు కావాలి. ఎక్కువ నీళ్లు పోయకూడదు. ఒక కప్పు నీరు మనం పోసేసి మెత్తగా పాలగా మారే వరకు మనం గ్రైండ్ చేయాలి. బాగా నలిగిన వాటిని గుడ్డలో పోసి మనం ఫిల్టర్ చేసి బాదం కొబ్బరి పాలని పిప్పి లేకుండా తీసేసుకుంటేనే పాయసం బాగుంటుంది. ఈ పాయసానికి మనం ఫ్రూట్ ముక్కల కొరకు ఈ రెండింటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పాయసంలో తర్వాత వేసేసుకుంటే సరిపోతుంది. ఇక బౌల్లో మనం తీసుకున్న నానపెట్టిన కటోరని బాదం గమ్ముని నీళ్ళలోంచి తీసేసి నీరంతా పీల్చుకుంది కదా, ఈ గమ్మంతా ఇట్లా ఉంటుంది. బాదం కొబ్బరి రెండు గ్రైండ్ చేసిన పాలను మనం ఇందులో పోసేయాలి. ఒకసారి పాలు పోసిన తర్వాత ఇట్లా కలిపేసేయాలి. ఈ పాయసానికి మనం బెల్లం కానీ పంచదార కానీ వాడకుండా ఎండు ఖర్జూరం పొడిని తీసుకున్నాం. దాన్ని ఒక టేబుల్ స్పూన్ ఈ పాయసంలో కలిపేస్తాం. పాయసం మరి పల్చగా ఉంటుంది ఇది వేసేసరికి, అందుకని ఆ పల్చదనం తగ్గి కొద్దిగా చిక్కదనం పెరగటం కొరకు ఏం చేస్తామంటే, మనందరికీ ఓట్స్ ఉంటాయి కదా ఇళ్లల్లో, ఆ ఓట్స్ పౌడర్ తీసుకుని ఇందులో వేసేస్తాం ఒక టేబుల్ స్పూన్. దీనివల్ల పాయసం ఆ పాలను పీల్చుకున్న ఓట్స్ పౌడర్ ఉబ్బి చిక్కగా అవుతుందన్నమాట. ఈ పాయసానికి మనం కట్ చేసి ఉంచుకున్న అరటిపండు ముక్కలు, అట్లాగే దానిమ్మ గింజలు, మూడవ ఫ్రూట్ యాపిల్ ముక్కలు మనం పాయసంలో వేయాల్సినవి వేసేసాం. చక్కగా ఫ్రూట్ ముక్కలు కలర్ఫుల్గా చూడండి ఎంత బాగున్నాయో. ఈ కటోరా పాయసాన్ని మనం స్పెషల్గా ఈరోజు చూసాం. మరి తప్పక మీరందరూ కూడా పొయ్యి మీద పెట్టని ఇలాంటి ఆరోగ్యకరమైన వంటల్ని తయారు చేసుకోవడానికి అలవాటుగా చేసుకుని ఉపయోగించుకోగలిగితే బాగుంటుంది.